రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇంకా మళ్ళా అసలు అక్కడిక్కడ ఎక్కడనో మూలకున్నోళ్ళు కూడా మళ్ళా కనిపించద్దు వాళ్ళకి. ఇప్పుడు మనమేమి వాళ్ళ లెక్క చేయట్లే. ఏంటంటే మీరు బీఆర్ఎస్ పార్టీనా, మీరు బీజేపీ పార్టీనా, మీరు లేకపోతే ఇంకేమైనా పార్టీనా, కాంగ్రెస్ పార్టీనా అని సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చేటప్పుడైనా, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడైనా, వాటికి సంతకాలు పెట్టేటప్పుడైనా ఎప్పుడైనా మనం అడుగుతున్నామా? వాళ్ళు ఏం చేసేటోళ్ళు? కండువా కప్పుకుంటేనే నీకు చెక్ ఇస్తాం, లేకపోతే ఆ చెక్కు మురిగిపోని అవసరమైతే చెత్త కుప్పలు వేస్తాం, కానీ నీకు మటుకు దానికి ఉపయోగము నీకు అందే విధంగా అయితే మేము చేయమన్నట్టు వాళ్ళ ఆలోచన ఉండే. రేపు అవసరం వస్తే ఎవరు ముందుకు వస్తారు అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు చెప్పేటప్పుడు నేను చెప్తా, నేనున్నా, నీకు అన్నున్నా, ఏదున్నా దునియా మొత్తం తోటి నేను నీకోసం ఫైట్ చేస్తా అని చెప్తా. కానీ తీరా ఆడ అవసరం వచ్చినప్పుడు అందరికన్నా ముందు పారిపోయేది నేనే. అట్లుంటది కథ జనాలది. మనకి ఉన్నదే గవర్నమెంట్ అన్న ఆలోచన చేసుకోండి. మనకి ఏ పన్ పనులు అయినా ఏ గవర్నమెంట్లో అయితే అని. మన ఎమ్మెల్యే నేనున్నా, పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ మన సర్పంచ్, మన ఎంపీటీసీ, మన జెడ్పీటీసీ ఉన్నప్పుడే కరెక్ట్గా జరుగుతుంది ప్రాసెస్ అనేది ఏదైనా. లేకపోతే వేరే పార్టీ వాళ్ళు ఉంటే ఎంతసేపు ఆ పార్టీకి సంబంధించిన ఇదే ఉంటుంది, కానీ ఇక్కడ డెవలప్మెంట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది అని ఏది కూడా కానియరు.